Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ అలాగే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారన్నమాట, ఏమని అంటే అక్క అసలు babybump అనేది సరిగ్గా కనబడటం లేదు, సో ఎందుకు అక్క మాకు నెలలు ఉన్నాయి కానీ బట్ babybump వేరే వాళ్ళతో పోల్చుకుంటే తక్కువగా ఉంటుంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నారన్నమాట. సో చాలామంది క్వశ్చన్ అడిగారు. సో నేను వాళ్ళందరికీ కూడా రిప్లై ఇచ్చాను కానీ బట్ ఇలాంటి డౌట్స్ వచ్చిన వాళ్ళకి అయితే ఈ వీడియోలో క్లియర్ చేద్దాం. సో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. చాలా మంది మన సిస్టర్స్ ఈ క్వశ్చన్ అడుగుతూ ఉన్నారన్నమాట, అంటే మాకు ఆరు నెలలక్క ఏడు నెలలక్క బట్ పొట్ట అయితే చిన్నగానే ఉంటుంది, వేరే వాళ్ళ పొట్ట చూస్తే చాలా పెద్దగా ఉంటుంది, babybump తక్కువగా ఉంటుంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అక్క చెప్పండి చెప్పండి అంటున్నారన్నమాట. సో మనకి ఒకటి గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, ఏంటంటే మనకి పొట్ట అనేది చిన్నగా కనబడడానికి చాలా కారణాలు ఉంటాయి. సో ప్రతి ఒక్క గర్భవతి సేమ్గా ఉండరు, same weight same same height అయితే ఉండరు అన్నమాట. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో వాళ్ళ ప్రెగ్నెన్సీలో వాళ్ళ పొట్ట పెద్దగా ఉంది, మీ పొట్ట చిన్నగా ఉంది అని అంటే మేబీ దానికి కారణాలు ఉంటాయి. ఏంటంటే సో ఫస్ట్ వచ్చేసి బేబీ వెయిట్ అనేది ఎలా ఉంది అనేది మనము తీసుకునే స్కానింగ్లో తెలుస్తుంది అన్నమాట. సో మనకు స్కానింగ్ తీయించుకున్నప్పుడు మనకి స్కానింగ్లో బేబీ యొక్క గ్రోత్ ఎలా ఉంది, బేబీ యొక్క డెవలప్మెంట్ ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. సో అవి అన్ని రకాలుగా బాగానే ఉంది, మీరు కూడా బాగానే ఉన్నారు అనుకున్నప్పుడు మీ పొట్ట ఎలా ఉన్నా మీకు ఏం ప్రాబ్లం లేదు. ఏంటంటే మనకి పొట్ట చిన్నగా కనబడడానికి చాలా కారణాలు ఉంటాయి. ఏంటంటే కొంతమంది గర్భవతులు ఏంటి అంటే హైట్ హైట్గా ఉంటారన్నమాట, ఎత్తుగా ఉంటారు. ఎత్తుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి పొట్ట అనేది ఎక్కువగా ఏర్పడదు, అంటే నెలలు ఉన్నప్పటికీ కూడా పొట్ట చిన్నగా కనబడుతూ ఉంటుందన్నమాట. ఇంకొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే కొంచెం పొట్టిగా ఉంటారన్నమాట. పొట్టిగా ఉంటే ఏంటంటే పొట్ట పెద్దగా కనబడుతుంది అన్నమాట. సో అలా అంటే మనకి ఆరు నెలలకే ఏడు నెలలాగా కనబడడం అట్లా ఉంటుందన్నమాట. సో మీరేమనుకుంటారు వాళ్ళని చూసి, సో సేమ్ మంత్స్ అయ్యాయనుకోండి మీరు ఏమనుకుంటారంటే సో ఏంటి నా పొట్ట చిన్నగా ఉంది, ఇది ఎక్కువగా హాస్పిటల్స్లలో జరుగుతుంది. మీరు చెకప్కి వెళ్ళినప్పుడు మీకు నెలలు అనేవి సేమ్గా ఉన్నప్పుడు అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, సో వాళ్ళ పొట్ట ఏంటి పెద్దగా ఉంది, నా పొట్ట చిన్నగా ఉంది, ఏమైనా ప్రాబ్లమా, ఇలా భయపడిపోతూ ఉంటారన్నమాట. కొంతమంది ఉమెన్స్ ఏంటంటే సన్న బక్కగా ఉంటారన్నమాట. సో బక్కగా ఉంటే babybump అనేది ఎక్కువగా కనిపించదు. అలాగే కొంతమంది ఏంటంటే వెయిట్ ఎక్కువగా ఉంటారన్నమాట, లడ్డుగా ఉంటారన్నమాట. లడ్డుగా ఉంటే ఏంటంటే మనకు అంతకు ముందే ప్రెగ్నెన్సీకి ముందే పొట్ట అనేది కొంచెం పెద్దగా కనబడుతుంది వాళ్ళకి. సో ఇంకా ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఇంకొంచెం పెద్దగా కనబడుతుంది అన్నమాట. సో వాళ్ళతో కూడా మీరు పోల్చుకుంటే ఏంటి, సో వాళ్ళ పొట్ట ఏంటి అలా ఉంది, నా పొట్ట ఏంటి ఇలా ఉందని అనుకుంటారన్నమాట. సో ఇంకొంతమందికి ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి సెకండ్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కూడా తేడా ఉంటుంది. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఏంటంటే పొట్ట అనేది కొంచెం చిన్నగా ఉంటుంది, ఎందుకంటే అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళతో పోల్చుకుంటే మనం ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి మనకి ఆ యొక్క మజిల్స్ అనేవి ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి, అంత తొందరగా లూజ్ అవ్వవు అన్నమాట. బట్ సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏంటంటే పొట్ట కొంచెం పెద్దగా కనబడుతుంది ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకంటే కూడా. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒకసారి ప్రెగ్నెన్సీ అయ్యాం కాబట్టి మనం మజిల్స్ అన్నీ కూడా లూజ్ అయిపోయి ఉంటాయి. సో మనకు ప్రెగ్నెన్సీ రాగానే ఆల్మోస్ట్ పొట్ట కూడా పెద్దగా కనబడుతుంది అన్నమాట. ఇంకొంతమందికి ఏంటంటే పొట్ట పై పొట్ట కింది పొట్ట అంటూ ఉంటారు అనమాట. కొంతమందికి పై పొట్ట అంటే ఏంటంటే మన జీర్ణాశయం దగ్గర పెద్దగా కనబడుతుంది అన్నమాట. సో మనకి పై పైన ఇక్కడ కనబడుతుంది అన్నమాట. సో అదేంటంటే అట్లా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఎక్కువగా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఇవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో కింది పొట్ట ఉంటుంది కొంతమందికి, అంటే పొట్టి పొత్తి కడుపు దగ్గర బేబీ జారినట్టుగా ఉంటుంది అన్నమాట. ఆ కింది పొట్ట ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం నడకలో ఇబ్బంది, స్టార్టింగ్ నుంచి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ రీజన్స్ ఉంటాయి సో పొట్ట అనేది చిన్నగా ఉండడానికి అలాగే పెద్దగా ఉండడానికి. సో ఫ్రెండ్స్, అలా ఉన్నంత మాత్రాన మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా, సో పొట్ట చిన్నగా ఉండడానికి కారణాలు ఏంటి అనేది. మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.